విద్యుదయస్కాంత ప్రేరకుడు మైకేల్ ఫారడే రూపకం. రచన డాక్టర్ సివి సర్వేశ్వర శర్మ. నిర్వహణ బేతా రామసూర్యప్రకాశ్రావు. సహకారం తేతలి దిలీప్ కుమార్ రెడ్డి. వినండి విద్యుదయస్కాంత ప్రేరకుడు మైకేల్ ఫారడే రూపకం.
పరిస్థితుల ప్రభావానికి లోనై ఏదో వృత్తి చేపట్టి ఈ జీవితానికి ఇదే శాశ్వతమనుకోవడానికి వీల్లేదు. మనకు తారసిల్లే వ్యక్తుల వల్ల మనకు కొత్త జీవితం మొదలు కావచ్చు. అయితే మనిషి వివేకం, ధైర్యం కొత్త జీవితంలోకి పోయేందుకు సహాయపడతాయి. దీనికి మైకేల్ ఫారడే జీవితం ఒక చక్కని దృష్టాంతం.
మైకేల్ ఫారడే 1791 సెప్టెంబర్ 22న లండన్ దగ్గర నెవింగ్టన్ అనే గ్రామంలో జన్మించాడు. తండ్రి జేమ్స్ ఫారడే కమ్మరి పనిచేసేవాడు. నిరుపేద కుటుంబంలో పుట్టిన ఫారడేకు తగిన సదుపాయాలు లేక విద్యార్థి దశలోనే కాలం బాగా వృధా అయ్యింది. అవగాహన సరిపడని బాల్యస్థితిలో చిన్న చెల్లితో ఎక్కువగా రోడ్డు మీద గోళీలు ఆడుకుంటూ కాలం గడిపాడు ఫారడే.
13 సంవత్సరాలు వచ్చేసరికి తండ్రికి కుటుంబ అవసరాల కోసం సహాయపడవలసి వచ్చింది. దాంతో ఫారడే విద్యార్థి దశకు గుడ్ బై చెప్పి రీబౌ అనే ఒక న్యూస్ పేపర్ ఏజెంట్ దగ్గర వార్తాపత్రికలు పంచిపెట్టే కుర్రాడిగా జీవితం ప్రారంభించాడు. యజమాని అభిమానాన్ని కూడా పొందగలిగాడు ఫారడే. పుస్తకాలు బైండ్ చేయడం నేర్చుకునేందుకు జీతం లేకుండానే పుస్తకాల షాపులో కూడా చేరాడు.
రీబౌ చాలా మంచి మనిషి. ఖాళీ సమయాల్లో ఊళ్ళో జరిగే విజ్ఞాన సంబంధమైన ఉపన్యాసాలు వినేందుకు ఫారడేకు అనుమతి ఇచ్చాడు. బైండింగ్ కోసం వచ్చే విజ్ఞాన పుస్తకాలు ఎంతో ఆసక్తితో చదివి బైండింగ్ పూర్తి చేసి ఇచ్చేవాడు. ఉపన్యాసాలు వినేందుకు వెళ్ళినప్పుడు కలిసిన స్నేహితుల వల్ల, పుస్తకాలు చదవడం వల్ల ఫారడేకు విజ్ఞాన శాస్త్రమంటే మక్కువ ఏర్పడింది.
నేను పుస్తకాల షాపులో బైండింగ్ పనులు నేర్చుకునేటప్పుడు డేన్స్ అని ఒక కస్టమర్ వస్తూ ఉండేవారు. ఆయన రాయల్ సొసైటీలో సభ్యుడు. నేను పనిచేస్తున్న పట్టణంలో సర్ హంప్రీ డేవీ వైజ్ఞానిక ఉపన్యాసాలు ఇవ్వడానికి వచ్చారు. డేన్సు నాకు డేవీ ఉపన్యాసాలు వినేందుకు కావలసిన ఏర్పాట్లు చేశారు. ఆ ఉపన్యాసాలు విన్న తరువాత వాటి సారాంశం నాకు అర్థమైన రీతిలో బొమ్మలు వేసి తయారు చేసి డేవీకి పంపించాను. మరొక ప్రతి రాయల్ సొసైటీ అధ్యక్షుడు సర్ జోసెఫ్ బ్యాంక్స్కు కూడా పంపాను. సర్ జోసెఫ్ నుంచి ఎటువంటి జవాబు రాలేదు.
ఒకరోజు సాయంత్రం ఇంటి దగ్గరే ఉన్నాను. మా ఇంటి తలుపు కొట్టిన శబ్దం అయింది. సర్ డేవీ వాహనం మా ఇంటి బయట ఆగి ఉంది. డేవీ సేవకుడు నా చేతిలో ఒక ఉత్తరం పెట్టాడు. దాని సారాంశం నన్ను ఆ మరుసటి రోజున రాయల్ సొసైటీ సంస్థకు రమ్మని. నేను వెళ్ళాను. వారానికి 25 షిల్లింగుల జీతంతో నన్ను ల్యాబొరేటరీ అసిస్టెంట్గా ఉద్యోగంలో నియమించుకున్నారు సర్ డేవీ. ఇదే నా జీవితంలో పెద్ద మలుపు. డేవీ వంటి ఒక గొప్ప శాస్త్రవేత్తతో కలిసి పరిశోధనలు చేసే అవకాశం లభించింది. మేమిద్దరం ప్రయోగాలు నిర్వహిస్తున్నప్పుడు అనేకసార్లు నైట్రోజన్ యొక్క క్లోరైడు పేలి మేము ఇద్దరం గాయపడ్డాం. ఈ నైట్రోజన్ యొక్క క్లోరైడు చాలా ప్రమాదకరమైన వాయువు. ఈ సంఘటనలన్నీ 1812వ సంవత్సరంలో జరిగాయి. 1813వ సంవత్సరం ఆకురాలే కాలంలో సర్ హంప్రీ డేవి నాతో కొన్ని విషయాలు చెప్పారు.
చూడు ఫారడే, నేను నా భార్య విదేశాలకు వెళ్తున్నాం. నువ్వు కూడా మాతో రావాలి. నువ్వు నా సెక్రటరీ హోదాలో వస్తున్నావు.
మీరు నాకు సైన్సు ప్రపంచంతో పరిచయం ఏర్పాటు చేసిన ఒక గొప్ప వ్యక్తి. మీతో పాటు తప్పకుండా వస్తాను.
చూడండి డేవి, ఫారడే ఒక సేవకుడు. అతనికి అనవసరంగా మీరు ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తున్నారు. ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాలి.
ఫ్యారడేకు సైన్స్ ప్రయోగాలు చేయడంలో మంచి నైపుణ్యం ఉంది. నేను అతన్ని సేవకునిగా చూడలేను.
మీకు పరిశోధనలు, ప్రయోగాలు తప్ప ఈ లౌకిక ప్రపంచం గురించి తెలియదు. మీ ఇష్టం.
సార్, మనం ఇప్పుడు జెనీవాలో ఉన్నాం కదా. మీ స్నేహితుడు డేలా రైవు దగ్గరికి వెళుతున్నాం. విద్యుత్తుకు సంబంధించి డేలా రైవు ఎన్నెన్నో పరిశోధనలు చేశారు కదా.
ఫారడే, నువ్వు సరిగ్గానే ఊహించావు. ఆయన చాలా గొప్ప శాస్త్రవేత్త. తప్పక వెళ్దాం.
వారింటికి వచ్చేశాం. ఆయనను చూడడం నాకు ఎంతో గొప్ప అదృష్టంగా భావిస్తున్నాను.
చూడు డీలరే, ఇవి నా భార్య, అతను ఫారడే.
అతను మా సేవకుడు.
ఫారడే మీకు సేవకుడా? ఆయన గురించి మరొక విధంగా విన్నాను.
నేను చెప్తున్నాను కదా.
సరే, ఈ రోజున మీరంతా నాకు అతిథులు. మీ ముగ్గురికి మా ఇంట్లో లంచ్ ఏర్పాటు చేస్తాను.
మీ ఆహ్వానం బాగానే ఉంది. ఒక సేవకుని సరసన కూర్చుని మేము లంచ్ తీసుకోలేం.
సరే ఫారడే, మీరు గెస్ట్ రూమ్లో విశ్రాంతి తీసుకోండి. నేను తర్వాత వచ్చి మీతో మాట్లాడతాను.
సార్, మిమ్మల్ని చూడడంతోనే నాకెంతో ఆనందమైంది. మీరెలా చేసినా నాకు ఇష్టమే.
మిస్టర్ డేవి, మీరు ఈ గదిలో విశ్రాంతి తీసుకోండి. నేను ఫారడేకి గెస్ట్ రూమ్ చూపించి వస్తాను.
అలాగే, మేము ఈ లోపు కొంత రిలాక్స్ అవుతాం.
ఫారడే, మీరు ఈ గెస్ట్ రూమ్లో ఉండండి. మీ గురించి నాకు తెలుసు. లేడీ డేవి మాటలేమి పట్టించుకోకండి. అతిథి మర్యాదలు దృష్టిలో ఉంచుకొని మీకు భోజనం క్యారియర్ ఈ రూముకు పంపిస్తాను.
అలాగే.
ఈ సంఘటన ఫారడేకు చాలా అవమానమనిపించింది. 2 సంవత్సరాలు డేవీకి దూరంగా ఉండిపోయాడు. డేవీతో ఫ్రాన్స్, స్విట్జర్లాండ్, ఇటలీ దేశాలు తిరిగాడు. 1814 జూన్ 17న ప్రఖ్యాత శాస్త్రవేత్త ఎం వోల్టాను చూశాడు. వోల్టా హంఫ్రీ డేవీని చూడ్డానికి వచ్చాడు.
డేవీ దంపతులు 1815లో లండన్కు తిరిగి వచ్చారు. ఫారడే 1815 మే 7న తిరిగి రాయల్ సంస్థలో ఉద్యోగంలో చేరాడు. ఈసారి పరిశోధకుడు, ఆవిష్కర్తగా జీవితాన్ని ప్రారంభించాడు.
1821 జూన్లో శాండ్మేనియన్ చర్చ్ నిర్వాహకుని కుమార్తె సారాహా బర్నార్డును వివాహం చేసుకున్నాడు ఫారడే. డేవీ ప్రారంభించిన పరిశోధనా దిశలోనే రసాయన శాస్త్రంలో పరిశోధనలు కొనసాగించాడు ఫారడే. త్వరలోనే ఫారడే ఎన్నో ఆవిష్కరణలు చేయగలిగాడు. ముఖ్యంగా క్లోరిన్పై అతని పరిశోధనలు చెప్పుకోదగినవి.
ఓ సందర్భంలో డాక్టర్ ప్యారిస్ అనే శాస్త్రవేత్త ఫారడే ప్రయోగాలు చేస్తున్న ప్రయోగశాలకు వచ్చాడు. ఫారడే తన ప్రయోగంలో నిమగ్నమై ఉన్నాడు.
ఫారడే, ఏమిటయ్యా నీ నిర్లక్ష్యం? ఈ మురికి పరికరాలతో, ఈ నూనె గొట్టాలతో ఏం ప్రయోగాలు చేస్తున్నావు? కాస్త శుభ్రత పాటించవయ్యా.
అలాగే.
ఆ మరుసటి రోజున డాక్టర్ ప్యారిస్కు ఒక ఉత్తరం రాశాడు. గౌరవనీయులైన డాక్టర్ ప్యారిస్ గారికి, నిన్న మీరు నా ప్రయోగశాలలో గమనించిన నూనె ఏమిటో కాదు, ద్రవ క్లోరిన్. మీ విధేయుడు ఫారడే.
ఈ విధంగా తొలిసారిగా వాయు రూపంలో ఉండే క్లోరిన్ను ద్రవరూపంలోకి తీసుకురాగలిగాడు ఫారడే. ఆ తర్వాత ఈ ప్రయోగం అనేక ఇతర వాయువులను ద్రవరూపంలోకి తీసుకురావడానికి ఆధారమయ్యింది. వాయువులను ద్రవీకరించడంపైనే కాకుండా ఫారడే వాయువులు వ్యాపనం చెందే రీతుల మీద కూడా అనేక ప్రయోగాలు చేశాడు. ఈ ప్రయోగాలు ఒకప్పుడు జాన్ డాల్టన్ చేశాడు.
ఫారడే కొత్తగా కార్బన్కు సంబంధించిన 2 క్లోరైడ్లను కనుగొన్నాడు. ఉక్కు మిశ్రమ లోహాలపై పరిశోధనలు సాగించాడు.
అనేక రకాలైన దృశ్య గాజు పదార్థాలు అంటే ఆప్టికల్ గ్లాసుని ఉత్పత్తి చేశాడు. 1825లో బెంజాల్ను కొత్తగా కనుగొనినట్లు ప్రకటించాడు.
1823లో ఫారడే రాయల్ సొసైటీ సభ్యుడిగా ఎన్నుకోబడ్డాడు. 1825లో రాయల్ సంస్థ ప్రయోగశాల డైరెక్టర్గా నియమింపబడ్డాడు. 1833లో ఫారడేను రాయల్ సంస్థ జీవితకాలం పాటు కెమిస్ట్రీ ప్రొఫెసర్గా నియమించింది. ఫారడేకు తన కుటుంబం పట్ల అమితమైన గౌరవం ఉండేది. ఒక సందర్భంలో నోబెల్ అనే శిల్పి ఫారడే శిలా విగ్రహం తయారు చేస్తున్నాడు.
నోబెల్, నువ్వు చెక్కుతున్నప్పుడు నీ ఉలి అలా పటపట ధ్వనిని చేస్తున్నదేమిటి?
నన్ను మీరు క్షమించాలండి. ఇవాళ ఎందుకో నేను బాగా అలసిపోయి ఉన్నాను. శిల్పాన్ని చెక్కే ఉలి కూడా నాకు ఇవాళ సహకరించటం లేదు.
అదేమిటి నోబెల్, అలా క్షమాపణలు అడుగుతావు? నువ్వు చేసే శబ్దాలు నా చిన్నతనంలో నా తండ్రి సమ్మెటతో చేసే శబ్దాలను గుర్తు చేస్తున్నాయి. అంటే నీ వల్ల నేను నా చిన్నప్పటి అనుభవాలను గుర్తుకు తెచ్చుకోగలిగాను.
ఫారడే తండ్రి కమ్మరి వృత్తిలో ఉండేవాడు. ఎంతటి ఉన్నత స్థితికి ఫారడే వచ్చినా తండ్రి వృత్తి పట్ల గౌరవాన్ని ఎప్పుడూ తగ్గించుకోలేదు.
1845లో పలువురు శాస్త్రవేత్తలను ఆహ్వానించి తాను కనుగొన్న కొత్త విషయాన్ని ప్రయోగం చేసి చూపించాడు.
నా ఆహ్వానాన్ని మన్నించి శాస్త్రవేత్తలంతా ఈ ప్రయోగం చూడ్డానికి వచ్చినందుకు నా సంతోషాన్ని తెలియజేసుకుంటున్నాను. ఈ ప్రయోగంలో తొలిసారిగా కాంతిపై అయస్కాంత క్షేత్ర ప్రభావం ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను.
సైన్స్ చరిత్రలో ఇదొక కొత్త అధ్యాయం అవుతుంది.
ఇదొక పారదర్శక పదార్థం. దీనిని ఒక బలమైన అయస్కాంత క్షేత్రంలో ఉంచుతున్నాను. ఈ పారదర్శక పదార్థం గుండా ధృవిత కాంతిని అంటే పోలరైజ్డ్ లైట్ను పంపిస్తున్నాను. చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఈ ధృవిత కాంతితలం ఎలా భ్రమణం చెందుతుందో చూడండి.
అద్భుతం! నిజంగా ఇదొక ఊహాతీతమైన పరిశోధన. నిస్సందేహంగా మీ ఈ పరిశోధన భౌతిక శాస్త్రంలో మొదలు కాబోయే మ్యాగ్నెటో ఆప్టిక్స్లో ఇది ఫారడే ఎఫెక్ట్గా నిలిచిపోతుంది.
బహుశా కాంతి తిర్యక్ కంపనాలు ఒకదాని వెంబడి మరొకటి చేస్తూ విద్యుత్తు అయస్కాంత బలరేఖల వెంబడి ప్రయాణం చేయడం వలన ఈ భ్రమణం జరిగి ఉంటుంది.
ఇక్కడ చెప్పుకోదగిన ప్రత్యేకత ఏమిటంటే, ఫారడే ఇచ్చిన ఈ వివరణ ఆ తర్వాత కార్ల్ మాక్స్వెల్ అభివృద్ధిపరిచిన కాంతికి సంబంధించి విద్యుత్ అయస్కాంత సిద్ధాంతానికి తొలి అడుగ్గా చెప్పుకోవచ్చు.
ఫారడే కనుగొన్న సిద్ధాంతాలు ఆ తర్వాత విద్యుత్ అయస్కాంత వికిరణాలపై గొప్ప పరిశోధనలు చేసిన మాక్స్వెల్, హెడ్జ్లకు గొప్ప దారినే చూపించాయి. ఇవన్నీ చివరకు వైర్లెస్ టెలిగ్రఫీని కనుగొనడంలో మార్గదర్శకాలు అయ్యాయి.
1831లో రాయల్ సొసైటీలో ఫారడే విద్యుత్ అయస్కాంత ప్రేరణ గురించి ప్రయోగం చేసి చూపించి అందరి మన్ననలు పొందాడు.
ఈ సమావేశంలో పాల్గొన్న శాస్త్రవేత్తలకు ఒక సరికొత్త ప్రయోగం చేసి చూపిస్తున్నాను. నా చేతిలో మీకు కనిపిస్తున్నది ఒక విద్యుత్వాహక తీగ చుట్ట. దీనిని ఒక గ్యాల్వనామీటర్కు అనుసంధానం చేశాను. ఇప్పుడు ఈ తీగ చుట్టలోకి ఒక అయస్కాంతాన్ని లంబ దిశలో వేగంగా ప్రవేశపెట్టినప్పుడు తీగ చుట్టలో విద్యుత్తు ప్రేరితమవుతుంది. ఆ విషయం గ్యాల్వనామీటర్లోని ముళ్ళు కదలిక ధృవీకరిస్తుంది. అయస్కాంతం నిశ్చలంగా ఉంటే తీగలో విద్యుత్తు ఉత్పత్తి కాదు. అయస్కాంతం తీగ చుట్ట లోపలికి వెళ్ళేటప్పుడు విద్యుత్తు తీగ చుట్టలో ఒక దిశలోనూ, తీగ చుట్ట నుంచి అయస్కాంతం బయటికి వచ్చేటప్పుడు తీగ చుట్టలో విద్యుత్తు వ్యతిరేక దిశలోనూ ప్రేరితమవుతుంది.
విద్యుత్ ఉత్పత్తికి ఈ ప్రయోగం నిస్సందేహంగా సరికొత్త మార్గాలను సృష్టిస్తుంది.
ఇక్కడ మీకు మరొక విషయం వివరించాల్సి ఉంది. ఇటు చూడండి, ఇది ఒక అయస్కాంతం. దీని చుట్టూ ఇనపరజను జల్లుతున్నాను. అయస్కాంతం చుట్టూ ఈ ఇనపరజను ఒక క్రమ పద్ధతిలో ఏ విధంగా సర్దుకుంటున్నది గమనించండి. ఈ ఇనపరజను సర్దుకున్న మార్గాలను అయస్కాంత బలరేఖలు అని పేరు పెడుతున్నాను. ఒక అయస్కాంతం చుట్టూ ఈ బలరేఖలు ఉంటాయి. అయస్కాంతాన్ని ఒక తీగ చుట్టలో ప్రవేశపెడుతున్నప్పుడు గాని, బయటికి లాగుతున్నప్పుడు గాని తీగ చుట్టను ఖండించే ఈ అయస్కాంత బలరేఖల సంఖ్య మారుతున్నంతసేపు తీగ చుట్టలో విద్యుత్తు ప్రేరితమవుతుంది.
మీరు చెప్పిన ఈ ప్రయోగాన్ని బట్టి ఒక సరికొత్త విషయం ఆవిష్కృతమవుతోంది. ఇంతకాలం విద్యుత్ సహాయంతో అయస్కాంత క్షేత్రాలు సృష్టించవచ్చునని తెలుసు. కానీ ఇప్పుడు అయస్కాంత క్షేత్రాలతో విద్యుత్తుని ఉత్పత్తి చేయవచ్చనే కొత్త విషయం మీరు తెలియజేశారు.
అంతేకాదు, ఈ సదస్సులో మీ అందరి దృష్టికి మరొక విషయం తీసుకొస్తున్నాను. అయస్కాంత ధృవాల నడుమ ఈ దీర్ఘచతురస్రాకారపు తీగచుట్ట ఆత్మభ్రమణం చేస్తూ ఉంటే ఈ తీగచుట్టలో విద్యుత్తు ప్రవాహం ఏర్పడి ప్రవహిస్తూ ఉంటుంది.
దీనినే నేను అయస్కాంత విద్యుత్ యంత్రం అంటే మ్యాగ్నటో ఎలక్ట్రిక్ మెషిన్ అని పిలుస్తున్నాను.
ఫారడే ప్రదర్శించిన ఈ అయస్కాంత విద్యుత్ యంత్రం అనేది మనకు సుపరిచితమైన డైనమో తొలి రూపం. ఫారడే ప్రేరిత విద్యుత్తును కనుగొనడంతో టెలిఫోన్ ఆవిర్భవించడం, టెలిగ్రాఫ్ అభివృద్ధి చెందడం, అనేక వేల ఉపయోగాలకు విద్యుత్ ఉత్పత్తి చేయడం సాధ్యమైంది.
వైద్య రంగంలో ఫారడే ఉత్పత్తి చేసిన ప్రేరిత విద్యుత్ అనేక విధాలుగా వాడుకలోకి వచ్చింది. ఈ ప్రేరిత విద్యుత్తును ప్రేరణ వేషణం అంటే ఇండక్షన్ కాయిల్ ద్వారా ఉత్పత్తి చేయడం ప్రారంభించారు. ఈ విద్యుత్ సహాయంతో మానవ శరీరంలో ఏర్పడే నరాలు, కండరాలకు సంబంధించి రోగ నిర్ణయాలు సాధ్యమయ్యింది. అంతేకాదు, కీళ్లవాపులు, కీళ్ల నొప్పులు, కీళ్లవాతం, ఇంకా అవయవాల పనితీరుల్లోని లోపాలకు చికిత్స కోసం కూడా ఈ ప్రేరిత విద్యుత్ ఉపయోగపడుతుంది.
ఫారడే తొలిదశలో విద్యుత్ బల్బును వినియోగించేందుకు పూర్తిగా కారకుడయ్యాడు. 1836లో ఫారడేను ప్రభుత్వం ట్రినిటీ హౌస్కు సలహాదారుగా నియమించింది. లైట్ హౌసులలో విద్యుత్ దీపాలు ఏర్పాటు చేయవలసిందిగా ఫారడే సలహా ఇవ్వడంతో సౌత్ ఫోర్లాండ్ లైట్ హౌస్లో ప్రపంచంలో తొలిసారిగా విద్యుత్ సహాయంతో దీపాలు వెలగడం మొదలయ్యింది.
ఫారడే తాను కనుగొన్న నూతన ఆవిష్కరణలను వ్యాపార దృష్టితో ధనార్జన కోసం తాపత్రయపడక తన విలువైన సమయాన్ని మరికొన్ని నూతన ఆవిష్కరణల కోసం వినియోగించుకునేవాడు.
ఫారడే ఆవిష్కరణల గురించి చెప్పుకోవాలంటే ఫారడే మొట్టమొదటి వైజ్ఞానిక వ్యాసం 1816లో ప్రచురించబడింది. అప్పుడు ఫారడే వయసు 25 సంవత్సరాలు. 1820లో తుప్పు పట్టని ఉక్కు అంటే స్టెయిన్లెస్ స్టీల్పై పరిశోధనలు జరిపి అనేక కొత్త సంయోగ పదార్థాలు కనుగొన్నాడు.
డేవీ ఎంతో కాలంగా క్లోరిన్ వాయువును ద్రవీకరించే ప్రయత్నాలు చేస్తున్నాడు. 1815 నాటికి ఫారడేను డేవీ దంపతులు అవమానించడం తెలిసిందే. అతను తిరిగి లండన్లో రాయల్ ఇన్స్టిట్యూట్లో స్వతంత్రంగా ఉద్యోగంలో చేరడం జరిగింది. 1823లో ఫారడే స్వతంత్రంగా క్లోరిన్ను ద్రవీకరించి ప్రకటించడంతో డేవీకి చాలా కోపం వచ్చింది. డేవీకి అతని భార్య ఫారడేకు వ్యతిరేకంగా అనేక విషయాలు నూరుపోసింది. వీటన్నిటి ఫలితంగా ఫారడేకు డేవీ పూర్తిగా వ్యతిరేకుడైపోయాడు. 1823లో నిజానికి రాయల్ సొసైటీలో ఫారడేకి సభ్యత్వం రావాలి. అది రాకుండా డేవీ అడ్డుకున్నాడు.
డేవీ అసూయ, రాజకీయం ఫారడే ప్రతిభ ముందు తల వంచాల్సి వచ్చింది. అయితే 1824లో ఫారడే రాయల్ సొసైటీ సభ్యుడు కావడం, ఆ మరుసటి సంవత్సరం దానికి డైరెక్టర్ కావడం కూడా జరిగింది.
విచిత్రం ఏంటంటే ఫారడేకు సరికొత్త జీవితాన్ని ప్రసాదించిన డేవీని కొంతమంది విలేఖర్లు అడిగారు, మీ జీవితంలో అనేక పరిశోధనలు చేశారు, ఎన్నెన్నో కొత్త ఆవిష్కరణలు చేశారు. మీరు కనుగొన్న విషయాలలో అన్నిటికన్నా గొప్ప విషయం ఏమిటి అని. ఈ ప్రశ్న విలేఖరులు అడిగే సమయానికి డేవీ ఫారడేల మధ్య ఏ విధమైన సంబంధం, అనుబంధం లేదు. పైగా ఫారడే పట్ల డేవీ అసూయతో ఉన్నాడు. విలేఖరులు అడిగిన ప్రశ్నకు జవాబుగా డేవీ చెప్పాడు, నేను కనుగొన్న పరిశోధనలు అన్నింటిలోనూ ఫారడేను కనుగొనడమే గొప్ప పరిశోధన అని ప్రకటించాడు. ఈ జవాబు ఫారడే గొప్పతనానికి ఒక కితాబు.
1833లో ఫారడే పరిశోధనలు విద్యుత్ రసాయన శాస్త్రం వైపు ప్రారంభమయ్యాయి. విద్యుత్ సహాయంతో రసాయన పదార్థాలను విఘటనం చెందించడంపై ప్రయోగాలు చేయడం మొదలుపెట్టాడు. ఈ ప్రక్రియను ఎలక్ట్రాలసిస్ అంటారు. అంటే విద్యుత్ విశ్లేషణ అన్నమాట. ఫారడే శాస్త్రవేత్తలను సమావేశపరిచాడు.
నేనిప్పుడు విద్యుత్తో రసాయన శాస్త్రంపై పరిశోధనలు ప్రారంభించాను. ఈ సందర్భంగా నేను ఈ రంగంలో కొన్ని కొత్త పదాలను ప్రవేశపెడుతున్నాను. వాటి గురించి మీకందరికీ చెప్పడం కోసమని మిమ్మల్ని ఇలా ఆహ్వానించాను. మీరేమైనా సలహాలు ఇస్తే స్వీకరిస్తాను.
మీరు ప్రవేశపెట్టిన కొత్త పదజాలం తెలియజేయండి.
ఇంతకాలం విఘటనం చెందుతున్న ఘటాల చివరి భాగాలను పోల్స్గా పిలుస్తున్నాం. ఇప్పుడు వాటిని ఎలక్ట్రోడ్స్గా నామకరణం చేస్తున్నాను. ఏ పదార్థం గుండా విద్యుత్తు పంపి విఘటనం చెందిస్తున్నామో దానికి ఎలక్ట్రోలైట్ అని పేరు పెట్టాను. పదార్థం విఘటనం చెందిన తర్వాత ఏర్పడే వాటిని అయాన్స్గా పిలవాలనుకుంటున్నాను.
మీరు పెట్టిన కొత్త పేర్లను మేమంతా ఆమోదిస్తున్నాం.
ఇప్పుడు విద్యుత్ విశ్లేషణకు సంబంధించి కొన్ని సూత్రాలను ప్రయోగం చేసిన తరువాత ప్రతిపాదిస్తున్నాను. మీకు ఎవరికైనా ఈ సూత్రాలు ఆమోదయోగ్యంగా లేకపోతే చెప్పవలసిందిగా కోరుతున్నాను.
మీరు ఇలా మాకు తెలియజేయడం ఎంతో సంతోషంగా ఉంది. జరుగుతున్న పరిశోధనలు వెంట వెంటనే మాకు తెలియడం వల్ల మేము కూడా ఆ దిశలో పరిశోధనలు చేసే అవకాశం మాకు లభిస్తుంది.
Thank you, thank you. ఇక ఒక ఎలక్ట్రోలైట్ గుండా విద్యుత్ ప్రవహించినప్పుడు విడుదలయ్యే పదార్థ ద్రవ్యరాశి ఎలక్ట్రోలైట్ గుండా ప్రవహించే విద్యుత్ పరిమాణానికి పదార్థ రసాయన తుల్యాంక భారానికి అనులోమానుపాతంలో ఉంటుంది.
ఫారడే ఈ రంగంలో చేసిన పరిశోధనలు లోహాలను రిఫైన్ చేయడానికి, ఖనిజాల నుండి లోహాలను సంగ్రహించడానికి, కాస్టిక్ సోడా తయారీకి, క్లోరేట్స్, వాయువుల ఉత్పత్తికి సహకరించడమే కాకుండా ఆభరణాలపై లోహాల కోటింగ్ వంటి పనులకు కూడా ఉపయోగిస్తున్నారు.
ప్రభుత్వ ప్రతినిధిగా ఉన్న సర్ రాబర్ట్ పీల్ ఫారడేకు పెన్షన్ ఇవ్వాలని భావించాడు. కానీ ప్రభుత్వం మారిపోవడంతో లార్డ్ మెల్బౌరన్ వచ్చాడు. మెల్బౌరన్ కొంచెం అమర్యాదగా మాట్లాడుతూ ఫారడేకు ఏడాదికి 300 పౌండ్లు పెన్షన్ మంజూరు చేశాడు. ఆత్మాభిమానం గల ఫారడే తనకు పెన్షన్ అవసరం లేదని సున్నితంగా తిరస్కరించాడు. తన ప్రవర్తనలోని తప్పిదాన్ని గ్రహించిన మెల్బౌరన్ ఫారడేకు క్షమాపణలు చెప్పి పెన్షన్ను మంజూరు చేశాడు. ఈ పెన్షన్ ఫారడేకు జీవితకాలం ఇచ్చే విధంగా ఏర్పాటు కూడా చేశాడు.
ఫారడే ఆరోగ్యం 1841లో పూర్తిగా దెబ్బతింది. అతని నరాలకు బలహీనత రావడమేగాక మెదడు పనితీరు బాగా తగ్గిపోయింది. 3 సంవత్సరాలు ఫారడే నిశ్శబ్దంగా ఉండిపోయాడు. కనీసం సైన్సుకు సంబంధించిన విషయాలు కూడా చదవలేకపోయాడు. ఆరోగ్యం కొంచెం కుదుటపడగానే 1844లో మళ్లీ సైన్సు పరిశోధనలపై దృష్టి సారించాడు. పరిశోధన ఫలితంగానే 1845లో మ్యాగ్నెటో ఆప్టిక్స్కు సంబంధించిన విశేషాలను వెల్లడించాడు.
ప్రయోగాలు చేసి సైన్స్ సిద్ధాంతాలను రూపొందించిన ఏకైక శాస్త్రవేత్త మైకేల్ ఫారడే. 1865 వరకు సైన్స్ ప్రయోగాలు నిర్విరామంగా చేశాడు ఫారడే.
ఫారడే ఎలక్ట్రోప్లేటింగ్కు సంబంధించిన వివరాలు ప్రపంచానికి తెలియజేశాడు. 1834లో విద్యుత్కు ఒక రసాయన మూలకానికి ఉండే వ్యాలెన్సీ సంబంధాన్ని నిరూపించాడు. అన్నింటికంటే ఫారడే చేసిన మరొక ముఖ్యమైన పరిశోధన అయస్కాంతత్వం మీద. పదార్థాలలో పారా అయస్కాంత పదార్థాలు, డయా అయస్కాంత పదార్థాలను గుర్తించాడు.
ఈ చెప్పిన విషయాలు వింటుంటే గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు తమ జీవితాలను మానవజాతి సౌఖ్యం కోసం, కొత్త కొత్త వస్తువులను కనిపెట్టడం కోసం ఎంత తపనతో కృషి చేసేవారో అర్థమవుతోంది. అటువంటి జీవితం మనకు కూడా ఉండాలనే కోరిక విన్న ప్రతివారిలోనూ కలుగుతుంది. అసలు పారా అయస్కాంత పదార్థాలు, డయా అయస్కాంత పదార్థాలు అంటే ఏమిటి?
అయస్కాంతానికి ప్రతి పదార్థం స్పందిస్తుంది. కొన్ని పదార్థాలు అయస్కాంతం చేత ఆకర్షించబడతాయి. అటువంటి పదార్థాలను పారా అయస్కాంత పదార్థాలు అంటారు. మరికొన్ని పదార్థాలు బలహీనంగా వికర్షించబడతాయి. వాటిని డయా అయస్కాంత పదార్థాలని అంటారు.
ఫారడే ఒక శాస్త్రవేత్తగా గొప్ప గొప్ప ఆవిష్కరణలు చేశారు. ఆయన జీవితంలో ఇతర పార్శ్వాలు ఏమైనా ఉన్నాయా?
ఫారడేకు తల్లిదండ్రులన్నా భార్య అన్నా విపరీతమైన అభిమానం. కొంతకాలం ఫారడే శాండ్మేనియన్ చర్చిలో పెద్దగా వ్యవహరించి చిత్తశుద్ధితో మత విషయాలు ప్రబోధించేవాడు. కొహలార్షా అనే ఒక శాస్త్రవేత్త ఫారడే గురించి మాట్లాడుతూ, మేము నిజాన్ని వాసన చూస్తాం కాని ఫారడే నిజం వాసనను అది హరించిపోయే వరకు పరీక్షిస్తూనే ఉంటాడు అన్నాడు. ఫారడే ఉపన్యాసాలు సమ్మోహనాస్త్రాలుగా ఉండేవి. శ్రోతలందరూ మంత్రముగ్ధులయ్యి వినేవారు. క్రిస్మస్ సెలవుల్లో ఫారడే బాలల కోసం ఇచ్చిన ఉపన్యాసాలు అత్యుత్తమముగా ఉండేవి.
ఫారడే చివరి శ్వాస వరకు ప్రయోగాలు చేస్తూనే ఉన్నారా? వృద్ధాప్యం ఎలా గడిచింది?
ఫారడే సైన్సుకు సంబంధించిన పరిశోధనా ప్రపంచానికి 1865లో వీడ్కోలు పలికేశారు. యువరాజు ఆల్బర్ట్ పట్టుమీద హంప్టన్ కోర్ట్ సర్వే వద్ద గల ఒక గృహాన్ని ఫారడే నివాసం ఉండేందుకు రాణి కేటాయించింది. ఈ కేటాయింపు 1858లోనే జరిగింది. అప్పుడే ఫారడే ఆ గృహానికి వెళ్ళిపోయాడు. 7 ఏళ్లు అక్కడే పరిశోధనలు, ప్రయోగాలు చేశాడు. 1865 నుంచి ఫారడేకు జ్ఞాపకశక్తి బాగా తగ్గిపోవడం మొదలయ్యింది. చివరకు 1867 ఆగస్టు 25న తుది శ్వాస విడిచాడు ఫారడే.
అంతటి గొప్ప శాస్త్రవేత్త పేరిట శాస్త్ర ప్రపంచం ఏమైనా చేసిందా?
విద్యుత్ శాస్త్రంలో కండెన్సర్ కెపాసిటీకి ప్రమాణం ఫారడ్ అని అతని పేరు పెట్టారు. Faraday anode, cathode, anion, cation వంటి పదజాలం విజ్ఞాన శాస్త్రంలో ఫారడే ప్రవేశపెట్టాడు. ఫారడేను విద్యుత్ అయస్కాంత ప్రేరణ పితామహుడని అంటారు. ఫారడేను మంచి శాస్త్రవేత్తగా మలిచింది ప్రకృతి మాత్రమే, అతని చదువు కాదు. నీరు స్ఫటికీకరణం చెందినప్పుడు దానిలోని మలినాలను అన్నింటినీ వదిలేస్తుంది. ఎంతో ఐక్యంతో మిళితమైన పదార్థాలన్నీ కూడా నీరు స్ఫటికీకరణం చెందినప్పుడు తొలగిపోతాయి. ఇదే నిజం ఫారడే జీవితంలో అడుగడుగునా కనిపిస్తుంది.
కొంతమంది మహానుభావులు మానవజాతికి మహోపకారం చేసేందుకు అవతరిస్తారు. ఆ కోవకు చెందిన శాస్త్రవేత్తల్లో మానవాళి మరిచిపోలేని శాస్త్రవేత్త మైకేల్ ఫారడే.
మీరింతవరకు విద్యుదయస్కాంత ప్రేరకుడు మైకేల్ ఫారడే రూపకం విన్నారు. రచన డాక్టర్ సివి సర్వేశ్వర శర్మ, నిర్వహణ బేతా రామసూర్యప్రకాశరావు, సహకారం తేతలి దిలీప్ కుమార్ రెడ్డి. ఇందులో Faraday Shri BS Murthy, Devi Shri N Gowriswararao, Mrs Devi Shrimati D Hema Venkateswari, Deela Reeve Shri KVND Prasad, Paris Shri DV Satyanarayana, Nobel Shri A Srinivas. ఇంకా శ్రీయుతులు PV Ramgopal, N Sudhakar Reddy, M Venkataramana పాల్గొన్నారు. వ్యాఖ్యానం బేతా రామసూర్యప్రకాశరావు, శ్రీమతి కె కృష్ణవేణి.